Okay, good evening. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 2024-25 సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిట్స్ అనేవి ఈ వీడియోలో కవర్ చేద్దాం. ఓకే, మరి before going to the topic, మన యొక్క JOSH Study Club యాప్లో group 2 mains mega grand test series అనేది రన్ అవుతుంది. దీంట్లో పేపర్ 1 మరియు పేపర్ 2 సంబంధించిన కంప్లీట్ టాపిక్ వైజ్ టెస్ట్లు, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, సబ్సెట్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, model papers and previous papers, so అన్నీ ఉన్నాయమ్మా. అవి కూడాను తెలుగు ప్లస్ ఇంగ్లీష్ మీడియం రెండు కలిపి ఉన్నాయన్నమాట. ప్రతి క్వశ్చన్కి కూడాను ఎక్స్ప్లెనేషన్ కూడాను మీకు క్వశ్చన్ ఆన్సర్లు మరియు ఎక్స్ప్లెనేషన్ ఎందుకు అవును ఎందుకు కాదని చెప్పేసి ప్రతి క్వశ్చన్ కూడా మెన్షన్ చేసి అయితే ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, మరి టాపిక్లోకి వెళ్దాం. సో ఫస్ట్ బిట్ చూడండి. 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్ను ఎన్ని కోట్లుగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభలో ప్రవేశపెట్టారు? సో ఆప్షన్ ఏ 2,94,427 కోట్లు, ఆప్షన్ బి 2,50,427 కోట్లు, ఆప్షన్ సి 2,34,427 కోట్లు, ఆప్షన్ డి 2,60,427 కోట్లు. రైట్. సో మరి ఈ ప్రశ్న ఆన్సర్ ఏంటమ్మా అంటే ఆప్షన్ ఏ. ఓకే, 2024 నవంబర్ 11వ తారీఖున మనకి 2,94,427 కోట్లతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ యొక్క బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో మూలధన వ్యయం అంచనా ఎంత? ఆప్షన్ ఏ 29,712.84 కోట్లు, ఆప్షన్ బి 30,712.84 కోట్లు, ఆప్షన్ సి 31,712.84 కోట్లు, ఆప్షన్ డి 32,712.84 కోట్లు. ఈ బిట్కి ఆన్సర్ చేయండి అమ్మా. సో బడ్జెట్ కేటాయింపు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, సో ఎగ్జామ్లో కూడాను ఈ బడ్జెట్ కేటాయింపుల పైన మీకు 2 మార్క్స్ అనేవి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఓకే, చిన్న టాపిక్ బట్ ఖచ్చితంగా ఎగ్జామ్లో కనిపించే టాపిక్ అనమాట. రైట్. సో మరి ఈ ప్రశ్న ఆన్సర్ ఏంటమ్మా అంటే ఆప్షన్ డి 32,712.84 కోట్లు అనమాట. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే 2 సార్లు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టగా పూర్తి స్థాయి బడ్జెట్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు? Okay, so option A November 10, option B November 11, option C November 12, option D November 13. Right. So మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ బి నవంబర్ 11, 2024. ఈ బడ్జెట్ అనేది మనకి 2025 మార్చ్ 31 వరకు మాత్రమే. ఓకే, అంటే ఆ ఒక 3 నెలలు, ఈ ఒక 1.5 మంత్, రైట్? అంటే 5.5 నెలలకు అనమాట. ఇది కేవలం 5.5 నెలల కోసం వచ్చిన బడ్జెట్. ఓకే, గతంలో మనం గమనించినట్లయితే 2024 ఫిబ్ మార్చ్లో అప్పటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అనేది ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఆ తర్వాత వచ్చిన ఈ టీడీపీ గవర్నమెంట్ అనేది మరొకసారి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. మరి ఈసారి పూర్తి స్థాయి బడ్జెట్ అనేది నవంబర్ 11, 2024 అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఓకే, రైట్. సో నెక్స్ట్ చూడండి, ఫోర్త్ బిట్, 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో పర్యావరణం, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? సో ఆప్షన్ ఏ 487 కోట్లు, ఆప్షన్ బి 587 కోట్లు, ఆప్షన్ సి 687 కోట్లు, ఆప్షన్ డి 787 కోట్లు. రైట్. సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి 687 కోట్లు అనేది కేటాయించారనమాట. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో మాదక ద్రవ్యాల వినియోగ వ్యతిరేక టాస్క్ ఫోర్స్లో ఎన్ని యూనిట్లకు శిక్షణ ఇచ్చేందుకు పోలీస్ శాఖకు 8,495 కోట్లు కేటాయించారు? సో ఆప్షన్ ఏ 2,172 యూనిట్లు, ఆప్షన్ బి 3,172 యూనిట్లు, ఆప్షన్ సి 4,172 యూనిట్లు, ఆప్షన్ డి 2,500 యూనిట్లు. రైట్. సో ఈ ప్రశ్నకు ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి 3,172 యూనిట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో పోలీస్ బలగాల ఆధునీకరణకు ఎన్ని కోట్లను కేటాయించారు? సో ఆప్షన్ ఏ 62 కోట్లు, ఆప్షన్ బి 72 కోట్లు, ఆప్షన్ సి 52 కోట్లు, ఆప్షన్ డి 82 కోట్లు. రైట్. సో ఈ ప్రశ్న ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ 62 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆర్థిక వార్షిక బడ్జెట్లో ఎన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయనున్నారు? Option A 10, option B 11, option C 12, option D 13. Right. So మరి గమనించినట్లయితే option D 13. Okay, option D 13. Right. So option D 13 fast track కోర్టులు అయితే ఏర్పాటు చేయనున్నారు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో పర్యావరణ సాంస్కృతిక శాఖకు ఎన్ని కోట్ల కేటాయింపు జరిగాయి? ఆప్షన్ ఏ 222 కోట్లు, ఆప్షన్ బి 322 కోట్లు, ఆప్షన్ సి 422 కోట్లు, ఆప్షన్ డి 350 కోట్లు. రైట్. సో ఈ ప్రశ్న ఆన్సర్ చేయండి అమ్మా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఫాలో అయ్యేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో చాలా రోజు నుంచి ఫాలో అవుతూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, రైట్ అమ్మా. సో ఈ ప్రశ్న ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి 322 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో రోడ్లు భవనాల శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? ఆప్షన్ ఏ 7,554 కోట్లు, ఆప్షన్ బి 8,554 కోట్లు, ఆప్షన్ సి 9,554 కోట్లు, ఆప్షన్ డి 10,554 కోట్లు. రైట్. సో ఈ ప్రశ్న చూస్తే ఆప్షన్ సి ఇది రైట్ ఆన్సర్ అమ్మా. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఇంధన శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? సో ఆప్షన్ ఏ 8,307 కోట్లు, బి 8,207 కోట్లు, ఆప్షన్ సి 8,407 కోట్లు, ఆప్షన్ డి 8,507 కోట్లు. రైట్. సో ఈ ప్రశ్న చూస్తే ఆప్షన్ బి 8,207 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో రాజధానిలో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఎన్ని వేల కోట్లను కేంద్ర సహకారంతో సమీకరణ చేయనున్నారు? ఓకే, రైట్ అమ్మా. మరి ఈ బిట్ ఆన్సర్ చేయండి.
రైట్, ఈజీ చేయొచ్చు. సో ఎంతమంటే ఆప్షన్ ఏ 15,000 కోట్లు. దీంతో పాటు రీసెంట్గా అంటే ఈరోజే మరొక 16,000 కోట్లు అనేది జపాన్ హడ్కో నుంచి మరియు KFW bank నుంచి మరొక 16,000 కోట్లు అనేది రుణం తీసుకుందుకైతే ఒప్పందాలు జరిగాయి అన్నమాట. రైట్, సో మరి గమనించినట్లయితే ఈ హడ్కో ద్వారా ఒక 11,000 కోట్లు, రైట్, దాంతోపాటు ఈ KFW bank, Japan యొక్క KFW bank ద్వారా ఒక 5,000 కోట్లు అనేది రుణం రూపంలో తీసుకుని ఉన్నారు, అంటే త్వరలో తీసుకుంటారు అనమాట. రైట్, అయితే ఈ 15,000 కోట్లు అనేది కేంద్ర బడ్జెట్లో ప్రకటించారు. దీనికి ప్రపంచ బ్యాంక్తో పాటు Asian Development Bank ADB, okay, Asia Development Bank ఏదైతే ఉందో ADB, so వీటి ద్వారా 15,000 కోట్ల రూపాయలు అనేది రుణం అంత అందుతుందన్నమాట. రైట్, సో దానికి అదనంగా మరొక 16,000 కోట్ల రూపాయలు అనేది మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది రుణం రూపంలో తీసుకునే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి 1-2 డేస్లో మనకి పూర్తి వివరాలు తెలియజేసే అవకాశం అయితే ఉంది. రైట్, సో అయితే ఈ December 15th నుంచి రాజధాని యొక్క పనులు అనేవి మొదలవబోతున్నాయి. ఓకే, అదేవిధంగా గతంలో ఒప్పందాలు చేసుకున్న ఈ నార్మల్ బోస్టర్ ఏదైతే ఉందో సో ఆ కంపెనీతోనే ఈ హైకోర్టు అవ్వచ్చు, శాసనసభ అవ్వచ్చు, మిగతా ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే గతంలో మనకు చూపించిన డిజైన్స్ ఉన్నాయో అదే మాదిరిగా మరొకసారి కట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రైట్, అంటే వాటి ద్వారా మరికొన్ని మార్పులు చేసి రాజధాని పనులు అనేవి ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. రైట్, నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో పరిశ్రమల శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? రైట్, సో ఆప్షన్ ఏ 5,127 కోట్లు, ఆప్షన్ బి 4,127 కోట్లు, ఆప్షన్ సి 2,127 కోట్లు, ఆప్షన్ డి 3,127 కోట్లు. రైట్, సో మరి ఈ బిట్ చూస్తే ఆప్షన్ డి 3,127 కోట్లు, 3,127 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో జల వనరుల శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? సో ఆప్షన్ ఏ 14,705 కోట్లు, ఆప్షన్ బి 15,705 కోట్లు, ఆప్షన్ సి 16,705 కోట్లు, ఆప్షన్ డి 17,705 కోట్లు. రైట్, సో ఈ ప్రశ్న చూస్తే ఆప్షన్ సి అమ్మ 16,705 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో గృహ నిర్మాణ శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? రైట్, ఈ బిట్ ఆన్సర్ చేయండి మీరే. రైట్, సో మరి బిట్ చూస్తే ఆప్షన్ బి 4,102 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖకు ఎన్ని కోట్ల కేటాయింపు జరిగాయి? సో ఆప్షన్ ఏ 11,490 కోట్లు, ఆప్షన్ బి 10,490 కోట్లు, ఆప్షన్ సి 12,490 కోట్లు, ఆప్షన్ డి 13,490 కోట్లు. అయితే ఈ యొక్క ఎగ్జామ్లో మీకు ఓన్లీ కేటాయింపులు అయితే ఉంటాయమ్మా. కేటాయింపులు అనేవి మనకి ఏవైతే అవి బిట్స్గా ఉన్నాయి. నెక్స్ట్ ఎగ్జామ్లో ఏంటంటే కొన్ని ప్రధాన అంశాలు అనేవి బడ్జెట్లో ప్రస్తావించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపై కూడా మనం ఒక వీడియో చేద్దాం. ఓకే రైట్, ఈ బిట్లు చాలా ఉన్నాయి చూద్దాం. రైట్ అమ్మా, ఈ బిట్ చూస్తే ఆప్షన్ ఏ 11,490 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? రైట్, చెయ్యండి. రైట్, సో మరి ఈ ప్రశ్న చూస్తే ఆప్షన్ సి 16,739 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో వైద్య ఆరోగ్య శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? సో ఆప్షన్ ఏ 16,421 కోట్లు, ఆప్షన్ బి 18,421 కోట్లు, ఆప్షన్ సి 17,421 కోట్లు, ఆప్షన్ డి 19,421 కోట్లు. రైట్, సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ బి 18,421 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో ఉన్నత విద్యా శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు?
ఆప్షన్ ఏ 4,326 కోట్లు, ఆప్షన్ బి 3,326 కోట్లు, ఆప్షన్ డి 1,326 కోట్లు, ఆప్షన్ డి 2,326 కోట్లు. రైట్, సో ఆప్షన్ డి 2,326 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో ఒక్క నిమిషం, పాఠశాల విద్యాశాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? సో ఆప్షన్ ఏ 26,909 కోట్లు, ఆప్షన్ బి 27,909 కోట్లు, రైట్. నెక్స్ట్ ఆప్షన్ సి 29,909 కోట్లు, నెక్స్ట్ ఆప్షన్ డి 28,909 కోట్లు. రైట్, సో ఈ బిట్ చూస్తే ఆప్షన్ సి 29,909 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో స్కిల్ డెవలప్మెంట్ కోసం ఎన్ని కోట్లు కేటాయించారు? సో ఆప్షన్ ఏ 1,215 కోట్లు, ఆప్షన్ బి 1,500 కోట్లు, ఆప్షన్ సి 2,215 కోట్లు, ఆప్షన్ డి 3,215 కోట్లు. స్కిల్ డెవలప్మెంట్ కోసం రాబోయే రోజుల్లో కూడాను మనకి బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయి. మీ మీ ఏరియాలో ఈ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా కొత్తగా నేర్చుకోవాల్సినవి, కొత్త కొత్త ప్రజెంట్ టెక్నాలజీ తగ్గట్టుగా ముందుకెళ్ళడానికి ఉపయోగపడతాయి. అది మీరు అవ్వచ్చు, మీకు తెలిసిన మీ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, లేకపోతే బంధువులు, ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళకి కూడా చెప్పండి. ప్రజెంట్ ప్రతి ఒక్కరికి చదువు ఎంతైనా సరే, బిలో 10th class అవ్వచ్చు, 10th, inter, degree, diploma, ITI, engineering. So ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ ఖచ్చితంగా అవసరం కాబట్టి ఈ స్కిల్ డెవలప్మెంట్ ఈ కోర్సెస్లో ఫ్రీగా ఉంటాయమ్మా, జాయిన్ అవ్వండి, ప్రభుత్వం ఇచ్చేవి. దానివల్ల మీకు ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రైట్, సో ఈ బిట్ చూస్తే ఆప్షన్ ఏ 1,215 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖకు ఎన్ని కోట్లు కేటాయించారు? సో ఆప్షన్ ఏ 4,585 కోట్లు, ఆప్షన్ బి 4,485 కోట్లు, ఆప్షన్ సి 4,385 కోట్లు, ఆప్షన్ డి 4,285 కోట్లు.
రైట్. సో మరి ఈ బిట్ చూస్తే ఆప్షన్ డి 4,285 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో షెడ్యూల్ కులాల సంక్షేమం కోసం ఎన్ని కోట్లు కేటాయించారు? రైట్. సో చేయండి, బిట్ చేయండి. రైట్. సో ఎన్ని కోట్లు అంటే ఆప్షన్ బి 18,497 కోట్లు. 18,497 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో షెడ్యూల్ తెగల కోసం ఎన్ని కోట్లు కేటాయించారు? షెడ్యూల్ తెగల కోసం ఎన్ని కోట్లు కేటాయించారు? రైట్. సో మరి ఈ బిట్ చూస్తే ఆప్షన్ సి 7,557 కోట్లు. 7,557 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో బీసీ సంక్షేమానికి ఎన్ని కోట్ల కేటాయింపు జరిగాయి? బీసీ సంక్షేమానికి ఎన్ని కోట్ల కేటాయింపు జరిగాయి? సో ఎన్ని కోట్ల అంటే ఆప్షన్ ఏ 39,007 కోట్లు. 39,007 కోట్ల రూపాయలు అనేవి బీసీ సంక్షేమం కోసం కేటాయింపులు జరిగాయి అన్నమాట. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమానికి ఎన్ని కోట్లు కేటాయించారు? రైట్. సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయండి అమ్మా. ఓకే రైట్. సో ఈ బిట్ చూస్తే ఆప్షన్ బి 4,376 కోట్లు. 4,376 కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో 11,855 కోట్లను ఏ రంగానికి కేటాయించారు? ఆప్షన్ ఏ వ్యవసాయం అనుబంధ రంగాల కోసం, ఆప్షన్ బి నూతన యూనివర్సిటీ నిర్మాణం కోసం, ఆప్షన్ సి సాగునీటి ప్రాజెక్టుల కోసం, ఆప్షన్ డి నూతన ప్రభుత్వ ఆసుపత్రుల నిర్మాణం కోసము. రైట్. సో ఈ బిట్ చూస్తే ఆప్షన్ ఏ వ్యవసాయం అనుబంధ రంగాల కోసము. ఓకే, ఆప్షన్ ఏ ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్ ప్రకారము జిఎస్డిపిలో రెవెన్యూ లోటు ఎంత శాతం అంచనా వేయబడింది? రెవెన్యూ లోటు ఎంత శాతం అంచనా వేయబడింది? Option A 3.29%, option B 2.50%, option C 4.19%, option D 4.79%.
రైట్. సో ఈ బిట్ చూస్తే ఆప్షన్ సి 4.19%, 4.19%. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో ఆదాయ వ్యయాల అంచనా ఎంత? ఆప్షన్ ఏ 2,40 2.44 లక్షల కోట్లు, ఆప్షన్ బి 2.34 లక్షల కోట్లు, ఆప్షన్ సి 2.54 లక్షల కోట్లు, ఆప్షన్ డి 2.64 లక్షల కోట్లు. రైట్ అమ్మా, చేయండి, బిట్ ఆన్సర్ చేయండి. రైట్. సో ఈ బిట్ చూస్తే ఆప్షన్ బి 2.34 లక్షల కోట్లు, 2.34 లక్షల కోట్లు. నెక్స్ట్ 2024-25 ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలను ఏ రంగానికి కేటాయించారు? సో ఆప్షన్ ఏ అన్నదాత సుఖీభవ కోసం, ఆప్షన్ బి ఎన్టీఆర్ జలసిరి కోసం, ఆప్షన్ సి గిరిజన సంక్షేమ శాఖ కోసం, ఆప్షన్ డి పొలం పిలుస్తుంది కార్యక్రమం కోసం. రైట్. సో మరి ఈ ప్రశ్న చూస్తే ఆప్షన్ ఏ అన్నదాత సుఖీభవ కోసము. నెక్స్ట్ స్కిల్ ఇంటర్నేషనల్ ఇనిషియేటివ్ యొక్క లక్ష్యం ఏమిటి? సో ఆప్షన్ ఏ గ్రామీణ ఉపాధిని మెరుగుపరచడం, ఆప్షన్ బి పారిశ్రామికవేత్తలకు రుణాలు అందించడం, ఆప్షన్ సి విదేశీ ఉపాధి అవకాశాలను సృష్టించడం, ఆప్షన్ డి డిజిటల్ అక్షరాస్యతను అభివృద్ధి చేయడము. రైట్. సో ఈ బిట్ ఆన్సర్ చేయండి అమ్మా. ఓకే రైట్. సో ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి విదేశీ ఉపాధి అవకాశాలు అనేవి సృష్టించడము. ఓకే, విదేశీ ఉపాధి అవకాశాలను సృష్టించడం. రైట్. సో ఇది ఈ సెషన్. రైట్. సో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి JOSH Study Club app download చేసుకోండి. దీనిలో మీకు నెంబర్ ఆఫ్ టెస్ట్లు ఉన్నాయి. ప్రతి టెస్ట్లో కూడా కాన్సెప్ట్ ఓరియంటెడ్ బిట్సే ఉన్నాయి. ఇక్కడ మీకు బడ్జెట్ కాబట్టి ఇలా ఇవ్వదు కానీ, సో నార్మల్గా అయితే ప్రతి క్వశ్చన్ కూడా 4 ఆప్షన్ ఇచ్చి అగైన్ 4 ఆప్షన్స్ అయితే మీకు బిట్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి.
అంటే డెమో టెస్ట్లు ఉంటాయి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. సో ఆ టెస్టులు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. Okay, thank you, thank you so much. Close చేస్తున్నామా, thank you.